ఏమండి, వాస్తవానికి ఈ ప్రసంగి అనగా అలియా సొలొమోను రాజు గారు, ఆయన మాటలు, ఆయన జీవితం, ఆయన వ్యవహారం ఎన్ని చూస్తే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకో తెలుసా? అసలు ఆయనకి ఏది కొదువు లేదండి. కొదువు ఉందా సొలొమోనుకి? దావీదు కన్నా లేముంది, కొదువు ఉంది, బాధలుండి అట్టడుగు నుండి ఉన్నత స్థానానికి వెళ్ళేదాకా ఎన్నో చేదు అనుభవాలు, విషపు అనుభవాలు, కారం లాంటి మండే అనుభవాలు రుచి చూసినవాడు ఆయన. కానీ ఈ పరిస్థితి ఏంది? దర్జాగా సింహాసనం మీద కూర్చొని రాజ్యాన్ని పరిపాలిస్తూ రాజభోగాలు అనుభవించాలి. ఈయన ఈయనకు అలాంటి గొప్ప అవకాశాన్ని దేవుడు తన తండ్రి ద్వారా కల్పించాడు. అవునా? కానీ ఈయన ఏం చేశాడు తెలుసండి? ఈయన జ్ఞాని అంటానికి ఆయన చెప్పినవన్నీ కాదు, కానీ నేను నా మటుకు నేను అభిప్రాయపడుతున్నాను. అంత గొప్ప రాజు అయి ఉండి, అంత ప్రశాంతకరమైన సమాధానమైన పరిస్థితులుండి, రాజభోగాలు అనుభవించే పరిస్థితులుండి వాటి మీద దృష్టి పెట్టకుండా తన తండ్రిని గొర్రెలు కాసుకునే స్థాయి నుండి రాజ్య పరిపాలన చేసి రాజుగా ఉండి రాజ్యాల్ని మీద వెళ్ళి యుద్ధాలు చేసి రాజ్యాల్ని జయించిన ఆ దేవుడు గురించి తెలుసుకోవాలి. అసలు ఈ సృష్టి ఎందుకు సృష్టించాడు? ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని ఎందుకు పుట్టించాడు? ఈ సృష్టిలో మానవ జాతిని ఎందుకు పుట్టించాడు? అసలు మానవ జాతి పుట్టుక వెనక కారణం ఏమిటి? పుట్టిన తర్వాత వాళ్ళకి ఎదురయ్యే పరిస్థితులు వెనక కారణం ఏమిటి అని ఏమండి, ఈ భూప్రపంచంలో ఏ సైంటిస్టుగా పిలువబడే వ్యక్తి చేయని కొత్త అన్వేషణ చేశాడండి ఆయన. అది నాకు బహు వింత. ఏమిటి అది? బహు వింత. కమ్మగా తిని పడుకొని ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ని దానికి ఇష్టపడకుండా తన తండ్రిని క్రింది స్థాయి నుండి ఆ స్థాయికి తీసుకెళ్ళిన ఆ దేవుడు అని మొత్తం మొదలుపెట్టి మొత్తాన్ని పరిశోధించాడండి, పరీక్షించాడు, పరిశీలన చేశాడు, ఎంక్వైరీ చేసుకున్నాడు. దేవుని ముందుకు వెళ్ళిపోయాడు. వెళితే వచ్చినాయండి దేవుడు వద్ద నుండి ప్రత్యక్షతలు, దేవుడు చెప్పిన పాఠాలు, దేవుడు నేర్పిన జ్ఞానం, మర్మాలు అన్నో ఎన్నో ఎన్నో చెప్పలేమండి. ఆయనకు ముందున్న జ్ఞానులైనా, ఆయన తర్వాత వచ్చే జ్ఞానులైనా వారికి ఎవరికి ఇవ్వని జ్ఞానం, వారందరూ కూడా చేరుకోలేని మించలేని జ్ఞానం దేవుడు సొలొమోను మహారాజుకి ఆయన జ్ఞానాన్ని మొత్తాన్ని సొలొమోను పెట్టాడండి. చప్పట్లు కొడుతూ దేవాది దేవుని మహిమపరచుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి పెట్టారు?
అసలు నాకు అది సొలొమోను మాటలుగా అనిపించవు. దేవుడే రాయించాడు, దేవుడే మాట్లాడించాడు. కానీ ఎందుకు సొలొమోన్ని పుట్టక ముందే దావీదు దావీదు అంటాడు? దావీదు దావీదు సౌలుకు కొట్టి వేసినట్టు నా కృప నీకు కొట్టివేయను, కానీ నా కృప నీకు ఉంటుంది, నువ్వు మందిరం కట్టొద్దు, కానీ నీ గర్భవాసం నుండి ఒక అతను వస్తాడు, అతని పేరు యెదీద్యా, అతడు నీకు కుమారుడు కాదు నాకు కుమారుడు అని ఎందుకు అన్నాడో ఈ ప్రసంగ సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, పరమగీతాలు, కీర్తన గ్రంథాల్లో కొన్ని ఎక్కడెక్కడ సొలొమోను గారు రచించినవి ప్రస్తావన ఉంటుందో వీటన్నిటిని దేవుడే ముందు నిర్ణయించి నీకు కుమారుడు కాదు నాకు కుమారుడు అన్నాడంటే, ఆయన మందిరాన్ని ఆయన చేత కట్టించాడు అంటే ఇక తిరుగులేదు. సొలొమోను పుట్టిన తర్వాత రాజు అయినా రాజ్యం ఉండా, రాజ్యభోగాలు అనిపించే పరిస్థితులుండా, వాటి వే వాటి వేటి మీద దృష్టి పెట్టకుండా నన్ను తెలుసుకోవాలి, నా సృష్టిని తెలుసుకోవాలి, నా సృష్టి మర్మాన్ని తెలుసుకోవాలి, ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని తెలుసుకోవాలి, మానవ జాతిని తెలుసుకోవాలి, మానవ జాత నిర్మాణం ఎలా జరిగిందో తెలుసుకోవాలి, అసలు మానవులు పడి అగచాట్లు వెనకుండా ఉద్దేశం ఏమిటో తెలుసుకోవాలి, అసలు ఎందుకు దేవుడిని నమ్మరో, ఎందుకు దేవుడిని నమ్ముతారో, నమ్మిన వాళ్ళు ఎలా ఉంటారో, ఎందుకు ఇలా ఉంటున్నారో సమస్త పరిశోధన చేయాలని అసలుకి ఆయన ఒక పెద్ద పుస్తకం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది నాకు నిజంగా చెబుతున్నాను కదా, ఆశ్చర్యం అనిపించింది అంతే. ఆశ్చర్యం అనే పదానికి ఇంకేమనంటే దాన్ని అనలే, రాదు ఇక ఆ మాట. ఇప్పుడు మనకి నాలుగేళ్ళు నోట్లోకి పోతే మనం మాట వింటామా? వింటామా?
అస్సలు
ఆరోగ్యం బాగుంటే మనం మాట వింటామా?
అస్సలు
చెప్పండి.
వినం
బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ అన్యోన్యముగా ఉంటే మనం మాట వింటామా?
వినం.
మనకు ఆస్తి ఉంటే మాట వింటామా? ఇక మన ధ్యాస ఎటుండిద్దండి?
ఆస్తి మీద.
ఆస్తి మీద, బంధువుల మీద, మనకు కలిగిన వాటి మీద, వాటి మీద, వీటి మీద ఉండిద్ది. కానీ దేవుని మీద ఉండిద్దా? ఉండిద్దా? ఉండదు. కానీ సొలొమోను చాలా డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్. అందుకే మనం ఇలా కూర్చున్నాం. ఏం చేసాం? ఎక్కడ బట్టాలు ఎవరిని అక్కడ బట్టి కూర్చోబెట్టాడు. ఇక్కడ ఒకరోజు నేను మన తిరుపతి మనబడి క్రీస్తు కుమారి దగ్గరికి వెళ్ళా. చాలాసార్లు రెండు మూడు సంవత్సరాలు చెప్పా ప్రార్థనకు రమ్మని. పాపం వాళ్ళ అమ్మ ఇంట్రెస్ట్గా, అయ్యా అమ్మాయిని ప్రార్థన అంటే, ఇక ప్రార్థన చేసిన ప్రతిసారి పాపం కింద పడి విలవిల్లాడిద్ది.
తర్వాత లేచేది. మొత్తానికి చిన్న చిన్నగా అమ్మాయి కుదుట పరుచుకుంది, నేను రావాలి సన్నిధి కానీ. తెచ్చాడు. మన సంఘంలో ఉన్న పిల్లలందరూ ప్రార్థన చేశాడు. మొత్తానికి ఆ ఆత్మ, వాళ్ళు శక్తిగా ఆరాధించే ఆత్మ దేవుని శక్తి ముందు తల వంచి వదిలేసి పారిపోయింది. దేవుని స్తోత్రం కలుగుతుంది. దేవునికి మహిమ. తర్వాత స్వస్థత పొందింది కదా. తిరుపతి అసలు పేరు అంకమ్మరావు. ఆ రోడ్డు మీద కూర్చున్నాడు. అమ్మాయి ప్రార్థనకు రెడీ అవుతుంది. అంకమ్మరావు చర్చికి రావచ్చు. నేను రాను రాను పోయి నేను చర్చికి రాను అంతే. నాకు నవ్వు వచ్చింది. ఈ బ్యాచ్ మొత్తానికి త్వరలోనే చర్చిలో ఉండింది. ఆ కలలికలు కనపడి నాకు. ఏమన్నాడు? ముఖానే నేను బాధపడలా, నవ్వుకున్నా, నేను రాను. అరే నా భార్యకి దేవుడు రెండు స్వస్థతనిచ్చాడు పాస్టర్ గారి ద్వారా, సంఘం దేవుడు కార్యం చేశాడు సంఘం ద్వారా అని అట్లా మాట్లాడతాడు అనుకున్నా. రివర్స్ ఏం తెలుసా? నేను రాను చర్చికి, అసలు నేను రాను అన్నాడు. అంతే. ఎన్ని రోజులకు వచ్చాయా? అన్న నెల కూడా కలవలా. మొత్తానికి దేవుని కృపను బట్టి దేవుని మందిరంలోకి వచ్చేసి నాకు యేసయ్య కావాలని బాప్తీసం పొందాడు. దేవునికి స్తోత్రం కలుగుతుంది. హల్లెలూయా. ఏం పొందాడు? ఇప్పుడు వాళ్ళిద్దరూ దేవుళ్ళలోకి రావడానికి కారణం ఏమైంది? ఒక అమ్మాయికి ఏమో దెయ్యపు శక్తి, ఒక అబ్బాయికి ఏమో ఆ శక్తి ఉండటం వల్ల లేకుండా చేసే మనశ్శాంతి. ఈ రెండింటికి విడుదల వచ్చినప్పుడు వరి దుంపదేగా నా డబ్బు ఏందో తెలుసా, అబ్బాయి కష్టపడే అన్ని పాప మా అమ్మాయి మెడిసిన్ తీసుకెళ్ళాలి. రోగం అయితే తగ్గింది, దేమి ఆడ తగ్గింది? లోక డాక్టర్లైనా ఎవరైనా రోగానికి మందులు ఇస్తారు, వైద్యం చేస్తారు. దెయ్యాలకి ఎవరైనా మందులు ఇస్తారా? శుభ్రంగా తిని నిద్రపోయింది. అది ఏ రోగానికైనా లేని మందు
యేసు రక్తం.
యేసు నామం అనే మందు, యేసు శక్తి అనే మందు, యేసు అభిషేకమైన మందు వాళ్ళ మీద పడేలేకే కొన్ని ఎన్ని సంవత్సరాలు ఇబ్బంది పడ్డారయ్యా?
మా పెళ్ళిళ్ళు మా పెళ్ళిన కానీ పెళ్ళైన సంవత్సరం కాలంలో
పెళ్ళైన దగ్గర నుండి, అనగా వాళ్ళ పిల్లలకి పదిహేను పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయి, అవునా? అప్పటి నుంచి ఆ దురాత్మతో వాళ్ళు దేవతగా కొలవబడే వాటితో ఇబ్బంది గురైపోయి ఆస్తి ఆ డబ్బులు పోగొట్టుకొని మనశ్శాంతి లేక గందరగోళం అయ్యారు. ఎంత ఖర్చు పెట్టుంటా ఆ పద్నాలుగు సంవత్సరాల్లో?
బాగానే ఖర్చు పెట్టారు.
అదే చాలా ఖర్చు పెట్టాడు. కానీ ఒక్కరోజు యేసు దగ్గర రావాలనుకోలే వాళ్ళు. కానీ ఒకే ఒక్కసారి దేవుడు, అంతకుముందు ఆ తిరుపతమ్మ కూడా మూడు సంవత్సరాలు చెప్పా, మూడు సంవత్సరాలు చెప్పానా? వాళ్ళ అమ్మ వచ్చే కాడ నుంచి చెప్పాను నేను, చర్చికి రామ్మ, చర్చికి వస్తా అన్నయ్య, అంతకు ముందు వస్తే మా నాన్నకి ఎట్ట జరిగింది అంటే రివర్స్లో ఆలోచన చేస్తున్నా అమ్మాయి. సరే నేను నేను మాత్రం దేవుడి కృపను బట్టి ప్రార్థన చేస్తాను. దేవుడు అమ్మాయికి బట్టి జర్రని జంప్ అయిపోయింది. దేవుడు కార్యం చేశాడు, తర్వాత ఇక్కడ చేశాడు. చివరికి వాళ్ళని విడిచిపెట్టి పోవటం వలన వాళ్ళని విడిచిపెట్టే విడిచి పట్టిన దాన్ని విడిచిపెట్టే శక్తి ఈ లోకంలో ఎవరికి లేదు. అది యేసయ్యకు ఉంది. దైవజనులకి ఇచ్చాడు ఆ శక్తి, దేవుని సంఘానికి ఇచ్చాడని వాళ్ళు నమ్మి ఎడకొచ్చి ప్రశాంతంగా ఇప్పుడు కూర్చుంటున్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవునా? రెండోది, ఇక్కడ వాళ్ళే కాదు, మిమ్మల్ని ఎవరిని అడిగినా చెప్తారు. ఎవరిని అడిగినా అన్ని పరిస్థితులు బాగుంటే మనం వచ్చేవాళ్ళమా? చింత చచ్చినా పులుపు చావన్నట్టు. ఆ రోజు ఆయన మన మనోడు డైలాగ్ వస్తుందన్నమాట నాకు. నేను అనుకున్నా ఈ వికెట్ త్వరలోనే వచ్చింది దేవుని దగ్గరికి అనుకున్నా. ఎక్కువ రోజులు పట్ల, నెలే నెలే కదా. ఎందుకు చెప్తానంటే మన పరిస్థితులు బాగుంటే మనకెవరు గుర్తురారు? మొదటగా
ఏసై గుర్తురాడు.
గట్టిగా చెప్పండి, ఏసయ్య గుర్తురాడు, చర్చి గుర్తురాదు, పాస్టర్ గారు గుర్తురారు.
ఏసై గుర్తు.
వీళ్ళు ముగ్గురు మినహాయించి ఇంకన్నీ గుర్తొస్తాయి కదా. పని గుర్తొచ్చేది, అన్నీ గుర్తొస్తాయి. పని దొరకకుండా, వ్యాపారంలో నష్టపోతూ, ఉద్యోగాలు దొరకకుండా, చదువులు వెనకబడి, వ్యాధులు, రోగాలు, అనారోగ్యాలతో బాధపడుతుంటే ఎవరు గుర్తొస్తారు?
ఏసయ్యా.
ఫస్ట్ ఏసయ్య, తర్వాత పాస్టర్ అయ్యా, తర్వాత సంఘం అయ్యా, మొత్తం వచ్చి కూర్చుంటారు. అందుకే అనిపించింది నాకు, దేవుడి కృపతో ఈ శ్రమలు తగ్గకపోతే బాగుండు అనిపించింది నాకు, ఈ రోగాలు తగ్గకపోతే బాగుండు అనిపించింది, ఈ అనారోగ్యాలు తగ్గకపోతే బాగుండు అనిపించింది. ఎందుకు? ఎందుకు? ఏసైతో ఉంటాం కాబట్టి. ఏమంటా?
ఏసై తోట.
అందుకే దేవుడిచ్చిన ప్రేరణలో ఒక చిన్న మొక్క రాసుకున్నాను నేను. ఇది శోధన కాదు నేస్తమా, ఇది వేదన కాదు మిత్రమా, ఇది శోధన కాదు నేస్తమా, ఇది వేదన కాదు మిత్రమా, మనుషుల మనసులో నీకు తెలియడానికే అందరి తత్వము నీవు చూడడానికే, మనుషుల తెలియడానికే అందరి నీవు చూడడానికేలే, శోధన వేదనలే మార్గము, యేసును నీకు చేయును సొంతము. శోధన వేదనలే మార్గము, యేసును నీకు చేయును సొంతము. యేసును నీకు చేయును సొంతము. దీవెనలన్నీ అవును సొంతము. ఏ శోధన కాదు మిత్రమా, ఇది వేదన కాదు మిత్రమా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ శోధన, వేదన, బాధన, దుఃఖము, ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు, నిందలు, లేమి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, బంధుమిత్రుల సమస్యలు, సమస్తమైన సమస్యలు ఉండే కాబట్టి ఈ సమస్యలు మన భుజాల నుండి వేసుకొని మనం మోయలేక, అటు తీసుకునే శక్తి లేక వాటిని మోయగలిగినా, వాటితో పాటు మన పాప భారాన్ని మోయగలిగినా, మన పాప భారాన్ని తీసివేయగలిగినా, మన భారాన్ని కూడా మోయగలిగిన సమర్థుడైన యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనకి అప్పచెప్పి ప్రశాంతంగా ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.